Hi friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవి. ఈరోజైతే చూసారా అసలు జ్యూసీ జ్యూసీగా ఉండే ఫ్లవర్ కాజా ఎట్లా తయారు చేయాలో చూద్దామా. ఇకైతే ముందుగా ఒక సేరు మైదా పిండి తీసుకోవాలి. ఇక సేరు మైదా పిండి తీసుకొని దాన్ని మధ్యలో గుంటలా చేసుకోవాలి. ఇక దాంట్లో తినే సోడా ఒకటి వేసుకుంటే సరిపోయిద్ది, ఏమీ వేసుకోవసల్లా. ఇక తినే సోడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. మధ్యలో కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు డాల్డా ఇక 150 గ్రాములు కేజీయే కాబట్టి ఒక 150 గ్రాములు డాల్డాని వేడి చేసుకొని ఇక పోసుకోవాలి. ఇక మొత్తాన్ని కూడా బాగా ముద్దలా కలుపుకోవాలన్నమాట. మనం ఎట్లంటే మాత్రం వాటర్ మరీ ఎక్కువ జోరుగా అయితే పోసుకోకూడదు. ఇక అది మరీ అంత టైట్ కాకుండా మరీ అంత ఇంకా మనం చపాతీ పిండి కలుపుకుంటాం సేమ్ యాస్టీస్ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక మొత్తాన్ని కూడా చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇక చపాతీ పిండిలాగా ఒక ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు అది నానాలి ఆ ముద్ద మొత్తం కూడా. ఇక ఒక అరగంట సేపు అయిపోయినాక ఆ ముద్ద మొత్తాన్ని కూడా చూసారా గిన్నెకి కూడా అంటది. ఇక అది అట్లా ఉంటుంది అనమాట. మొత్తం కూడా గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కలుపుకుంటే ఇక పిండి నానేసరికి బాగా స్మూత్గా ఉండిద్ది అనమాట పిండి. ఇక kaja బాదుషా, flower kaja ఇవన్నీ కూడా చూసారా అసలుకి. ఇక ఇవాళ అయితే మాత్రం ఫ్లవర్ కాజా చూపిస్తున్నాను నేను. ఇక బాగా నానింది పిండి. ఇక నానినాక సగానికి కట్ చేసుకొని ఇక పొడవుగా చేసుకోవాలి మనం ఆ పిండిని. ఇక పొడవుగా చేసుకొని ఇక దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసుకోవాలి, సైజులు చేసుకోవాలి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా సైజులు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక దాన్ని ఒకే సైజులో అయితే చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇక సమానంగా అయితే మాత్రం మనం చపాతీ ఎలా చేసుకుంటాం అలా కాకపోతే చపాతీ అంత కాకుండా చిన్నగా పల్చగా చిన్నగా అయితే చేసుకోవాలన్నమాట. మొత్తం కూడా సైజులు చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. ఇక మొత్తం కూడా ఇక మదాయించుకొని, ఆల్రెడీ మనం మదాయించింది అయినా కానీ మళ్ళీ ఒకసారి బాగా మదాయించుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాముగా వాటిని మనం చిన్న చిన్న అప్పడాలు అప్పడం సైజులో అయితే మనం దాన్ని చపాతీ కర్రతో చేసుకోవాలన్నమాట. మరీ అంత మందం కాకుండా మరీ అంత పలచన కాకుండా చపాతీ అప్పడంలా చేసుకుంటే సరిపోయిద్ది మనం. ఇక ఫస్ట్ ఈ మొత్తాన్ని కూడా ఇక మనమైతే కేజీ మైదా పిండి అయితే తీసుకున్నాం. ఇక కేజీ మైదా పిండికి 150 గ్రాముల డాల్డా అయితే వేసుకున్నాం. అదే 2 కేజీల మైదా పిండి అయితే 300 గ్రాముల డాల్డా అయితే వేసుకోవాలి మనం. ఇక అట్లా డాల్డా తినే సోడా వేసుకోవాలి, ఏం వేసుకోవాలి లేక దీంట్లో. ఇక ఫ్లవర్ కాజా అయితే జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇక అసలుకి ఇక ఫ్లవర్ లాగే ఉంటుంది ఫ్లవర్ కాజా, అంత బాగుండిద్ది అనమాట ఫ్లవర్ కాజా. అసలు చూడ్డానికే అబ్బా ఫ్లవర్లా ఉందనుకుంటాం, కానీ తింటే కూడా చాలా బాగుంటుంది మనకి టేస్ట్ కూడా. ఇక కాజా బాదుషా ఇవన్నీ మన వీడియోలో అయితే పెట్టడం జరిగింది. ఇవాళ అయితే మాత్రం ఫ్లవర్ కాజా పెట్టడం జరుగుతుంది. ఇక స్వీట్స్ ఏమైనా కానీ స్వీట్ షాప్లో కాబట్టి మీరు యాస్టీస్ మేము చెప్పినట్లు చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఇక అయితే మాత్రం అప్పడాలు సైజులో చేసుకోవాలి మనం, మరీ అంత మందం కాకుండా మరీ అంత పలచన కాకుండా పెద్ద సైజు అయితే చేసుకోకూడదు. సేమ్ మన అప్పడంలా చేసుకుంటే సరిపోయిద్ది సైజు. ఇక అట్లా చేసుకొని మొత్తాన్ని కూడా ఒకే మొత్తం కూడా ఒకదాని మీద ఒకటి వేసేస్తే అతుక్కుపోతాయి. సో అందుకని 10 10 వేసుకుంటే మాత్రం అతుక్కోవు. ఇక అట్లా ఒకదాని మీద ఒకటి కాకుండా చూసారా, ఒకదాని తర్వాత ఒకటి అట్లయితే వేసుకుంటున్నాం, ఎందుకంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అతుక్కోవు. లేదంటే మాత్రం మనకి కొద్దిగా మెత్తగా ఇదిగా అతుక్కుపోతాయి ఒకదాని మీద ఒకటి వేసుకుంటే. సో విడివిడిగా అయితే వేసుకోవాలి, వేసుకుంటే అతుక్కోవు. ఇక అట్లా అన్నీ ఒకసారి చేసుకొని కొన్ని చేసుకొని తర్వాత ఇంకొన్ని చేసుకోవాలన్నమాట. మనం నొక్కుకోవాలి దాన్ని. ఇక అసలు నొక్కుకోవడం కూడా చాలా ఈజీ. అబ్బా ఇది ఎట్లా చేశారో సూపర్ ఉంది అనుకుంటాం చూస్తే. ఇక మనం చేయడం చూస్తే ఇంతేనా అన్నట్టు ఉంటుంది, అంత ఈజీగా ఉంటుంది అనమాట. ఇక స్వీట్స్ తయారు చేసే విధానం మొత్తం కూడా మీకు చూపిస్తున్నా. ఇక అట్లా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా అంటే ఈజీగా వచ్చేసిద్ది అనమాట. ఇక మొత్తం కూడా అప్పడాలు చూసారా, అసలు ఈజీగా చిన్నగా అనమాట, పెద్దగా కాకుండా చిన్నగా ఫ్లవర్ కాజాలా చేసుకుంటున్నాం. ఫ్లవర్ కాజా అది. ఇక అప్పడాల సైజులో చేసుకుంటున్నాం అనమాట వీటిని. ఇక అప్పడాల సైజులో చేసుకుంటే మనకి ఈజీగా అయితే మాత్రం ఉంటుంది. ఇక ఫ్లవర్లా అయితే మనం నొక్కోవచ్చు. ఇక వీటిని మొత్తాన్ని కూడా అట్లా చేసుకోవాలన్నమాట. మీకు తెలియడం కోసం అయితే మేము మొత్తం కూడా వీడియో మొత్తం కూడా చూపిస్తున్నా. అదే మీరు స్క్రిప్ట్ చేయకుండా చూస్తే మాత్రం మొత్తం చూడొచ్చు వీడియోలో, అసలు ఎట్లా చేస్తారు ఏంటి అనేది కూడా. ఇక త్వరలో అయితే మాత్రం మీకు మంచి మంచి వీడియోలు అయితే మాత్రం నా ఛానల్లో అయితే నేను పెట్టడం జరుగుద్ది. ఇక అయితే మాత్రం మొత్తం అప్పడాలన్నీ కూడా చేసుకున్నాక వచ్చేసారా, ఇక ఈ అప్పడాలను అయితే మనం నొక్కుకోవాలి. ఎట్లంటే మాత్రం ఇక 2 మడతలుగా వేయాలన్నమాట. ఫస్ట్ ఓ మడతేసి ఇక ఒక రేకు లాంటిది ట్రై పెట్టుకుని దాని మీద మైదాపిండి చల్లుకోవాలి, ఎందుకంటే అతుక్కోకుండా. ఇక్కడ చూసారా, 4 మడతలుగా వేసుకొని అటు చివర ఇటు చివర లోపల నొక్కితే సరిపోయిద్ది, ఫ్లవర్ కాజా రెడీ అయిపోయిద్ది. ఇక ఒకసారి మళ్ళీ మీకోసం చూడాలని ఇంకా చూడండి చూపిస్తున్నా. ఇక 4 మడతలుగా వేసుకోవాలి. ఇక ఇటు చివర అటు చివర లోపలికి నొక్కితే సరిపోయిద్ది, విడిపోకుండా గట్టిగా ప్రెస్ చేయాలంతే, ఏం అవసరం లేదు. ఇక అట్లా ప్రెస్ చేయాలి, ఆ చివర ఈ చివర ప్రెస్ చేస్తే మాత్రం ఫ్లవర్ కాజా చూసారా ఫ్లవర్లా వచ్చింది. ఇక అది ఫ్లవర్ కాజా. ఇక మొత్తం కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, పెద్ద కష్టమేమీ లేదు. ఇక అట్లా ఈజీగా 4 మడతలు వేసుకొని ఆ చివర ఈ చివర నొక్కితే మాత్రం ఇక ఫ్లవర్లా వచ్చింది అనమాట మనకి. ఇక ట్రైలో ఒకదాని తర్వాత ఒకటి అలా లైన్గా పేర్చుకోవాలన్నమాట వీటిని. ఇక ముందు మొత్తం ఒకేలా వచ్చేలైతే పేర్చుకోవాలి వీటిని. ఇక అట్లా పేర్చుకుంటే మాత్రం మనకి కళాయిలో వేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక ఒకేసారి వేసేస్తే ఆయిల్ పోయిద్ది. సో అలా మనం రెండు రెండు వేసుకుంటే మాత్రం ఆయిల్ పోదు, సమానంగా మాత్రం రెండు రెండు అట్లయితే వేసుకోవాలి. ఇక అయితే చూడండి, 4 మడతలు వేసి అటు ఇటు ప్రెస్ చేస్తే సరే పోయిద్ది ఫ్లవర్ కాజా, అంత ఈజీగా ఉండిద్ది అనమాట. ఇక ఈ ఫ్లవర్ కాజాను అసలు తింటే మాత్రం జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ అయితే ఉండిద్ది అనమాట. ఫ్లవర్ కాజా అంత బాగుంటుంది. ఇక అసలుకి మీకోసం ఇంకా చూపిస్తున్న చూడండి, 4 మడతలు ఎక్కువ అసలు మనం కొద్దిగా అటు ఇటుకి వేసినా పర్వాలేదు, ఎందుకంటే మనం నొక్కేసరికి అడ్జస్ట్లు అయితే సరిపోయిద్ది. ఇక అట్లా వేసుకొని ఇక లైన్గా పెట్టుకున్నాం అనమాట. ఇక లైన్గా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అలా పేర్చుకోవడం. ఫస్ట్ కింద వరుస అయిపోయిద్ది. నెక్స్ట్ చూసారా ఈ కొనలన్నీ ఒక పక్కకు రావాలి. అట్లా మొత్తం ట్రై నిండా పేర్చేసి మళ్ళీ పైన కూడా అట్లా లైన్గా అయితే పెట్టేసుకుంటాం. ఇక కేజీకి అయితే కేజీ పిండికి అయితే అన్ని ఫ్లవర్ కాజాలు అయితే అయినాయి అనమాట. ఇక వీటి మొత్తాన్ని కూడా కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇక వీటినన్నింటినీ కూడా ఈ ఫ్లవర్ కాజాలన్నింటినీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇక ఆయిల్లో మొత్తం ఒకేసారి వేస్తే మాత్రం ఆయిల్ తూలిపోతుంది. సో అందుకని మనం రెండు రెండు నాలుగు నాలుగులా వేసుకోవాలన్నమాట, ఒకేసారి వేయకుండా. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసేసుకుంటాం. చూసారా, వేయగానైతే మునిగిపోతాయి ఇవి. ఇక నిదానంగా కొద్దిగా వేగినాక అప్పుడు పైకి తేలుతాయి అన్నీ కూడా, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా పైకి తేలుతాయి. ఇప్పుడు ఇక మొత్తం కూడా మనం ఆయిల్లో వేసేసాక ఇక మొత్తం పైకి తేలుతాయి వేగినాక. ఇక అట్లా మొత్తం పైకి తేలుతాయి అన్నమాట. అసలు ఇక ఫ్లవర్ కాజా ఎట్లా అంటే మాత్రం ఇక లో మరీ అంత ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇక ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇక ఇవి మొత్తం కూడా వేసేసుకోవాలి. మాకంటే కార్ఖానా పొయ్యి మీద కాబట్టి ఇక మంటలు అయితే స్పీడ్గా వస్తే తొందరగా హీట్ అయిపోయిద్ది ఆయిల్. సో అందుకని చకచక అయితే వేగిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక ఓకపోయి అనమాట, అది ఓక్ అనమాట మొత్తం. ఇక అయితే మొత్తం కూడా దాంట్లో ఆయిల్లో వేసేసుకోవాలి ఈ ఫ్లవర్ కాజాలు మొత్తం కూడా. ఇక ఏగినట్టు ఒకటి ఒకటి మొత్తం కూడా తేలుతాయి అన్నమాట పైకి. అసలు చూడండి ఎంత బాగా అసలు మొత్తం మునిగిపోయినాయి. ఇక అట్లా ఒకటి ఒకటి తేలుతాయి. ఇక ఒకేసారి వేయగానైతే తేలవు. కజ్జికాయలు ఏంటి తేలిగ్గా ఉంటాయి కాబట్టి ఎమ్మటే తేలిపోతాయి. ఇక కాజా, బాదుషా, చంద్రవంక ఇవన్నీ కూడా ఫ్లవర్ కాజా వేయగానైతే తేలవు. ఫస్ట్ మునిగి తర్వాత కొద్దిగా వేగినాక ఒకటి ఒకటి తేలుతాయి అనమాట. మొత్తం తేలిపోతాయి ఒకేసారి. ఇప్పుడు ఇక ఆయిల్ అయితే మాత్రం కాక మీద ఉందిగా. ఇక ఇప్పుడు మనం ఒక మంట వేసుకోవాలి. ఒక మంట వేసుకుంటే ఇక నిదానంగా అవి అయితే మాత్రం బాగా వేగాలన్నమాట. ఇక కరకరలాడేలా ఉండాలన్నమాట ఫస్ట్. ఇక మొత్తం కూడా తేలిపోయినాయి. ఇక గట్టిగా మనం మంట కొడితే మొత్తం ఫ్లవర్ కాజాలన్నీ కూడా బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా వేపుకోవాలి మొత్తాన్ని.
ఇక ఫ్లవర్ కాజాలన్నీ కూడా గోల్డెన్ కలర్లో వచ్చాక ఇక మనకి తెలిసిపోయింది ఏగినాయా లేదా అన్నది కూడా. ఇక మొత్తం కలుపుకోవాలి, ఫస్టే కలుపుకోకూడదు మనం. ఇక అవి మొత్తం కూడా పైకి తేలాక అప్పుడు మనం కొద్ది కలర్ వచ్చినాక మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా ఉంటాయి. సో మొత్తం మనం కలుపుకుంటూ ఉంటే మొత్తం కూడా ఒకే కలర్లో అయితే వస్తాయి అన్నమాట ఫ్లవర్ కాజాలు. ఇక అట్లా మొత్తం ఒకే కలర్ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి మనం. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇక ఫ్లవర్ కాజాలు ఇక గోల్డెన్ కలర్లో రావాలి మొత్తం కూడా. గోల్డెన్ కలర్లోకి వచ్చాక లోపల కూడా అసలు పచ్చి అంటూ ఉండదు, వేగిపోయింది. అట్లా వేగితేనే మనకి పాకంలో జ్యూసీ జ్యూసీగా అయితే మాత్రం ఉంటాయి. ఇక పచ్చి పచ్చిగా అయితే ఉండకూడదు. ఇక అట్లయితే మాత్రం ఉండాలన్నమాట. ఇక మొత్తం కూడా బాగా వేగాలి. టైం అయితే తీసుకుంటుంది ఎక్కువసేపే వేగడానికి, మనం వేయగానే అయితే వేగవు ఇక ఫ్లవర్ కాజా. ఇక నిదానంగా అయితే వేగుతాయి అనమాట, మనం కలుపుకుంటూ ఉండాలి. ఇక మొత్తం కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొద్దిగా వేగి కొద్దిగా వేగకుండా అట్లా ఉండకూడదు, మొత్తం కూడా ఒకేలా అయితే వేగాలి. ఇక మొత్తం చూసారా, ఇక దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను నేను. అసలు ఆయిల్ చూసారా ఎంత కాక మీద ఉందో. ఇక మొత్తం కూడా చూసారా గోల్డెన్ కలర్లో వచ్చేసింది. ఇక మొత్తం కూడా గోల్డెన్ కలర్లో వచ్చిన ఫ్లవర్ కాజాలు మొత్తం కూడా దేవేసుకోవాలి. మొత్తం కూడా జొన్నతో తీసి బెజ్జాల గిన్నెలో అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కలర్ వచ్చినాయి ఇవి. సో అందుకని ఇక వీటిని మొత్తం కూడా బాగా వేగిపోయినాయి. ఇక బాగా వేగిపోయిన వాటిని తీసి మనం బెజ్జాల గిన్నెలో అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొద్దో గొప్ప ఆయిల్ ఉన్నా కానీ ఆ బెజ్జాల గిన్నెలో అయితే దిగిపోయిద్ది. అప్పుడు నెక్స్ట్ పాకం ఎట్లా ప్రిపేర్ చేయాలన్నది మీకు లాంగ్ వీడియోలో అయితే పెట్టాను. ఇక పాకం వరకు విడిగా అయితే పెట్టాం. ఆ పాకంని అట్లా ప్రిపేర్ చేసుకుంటే సరిపోయిద్ది మీరు. ఇక మొత్తం కూడా ఇక దేవుకొని ఈ బెజ్జాల గిన్నెలో వేసుకుంటాక ఒక 5 నిమిషాల సేపు ఉంచాక వేడి మీదే మనం పాకంలో వేసేసుకుంటే పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు మనం పాకంలో వేసేసుకుంటే ఇక అయితే మాత్రం జ్యూసీ జ్యూసీగా అయితే సూపర్ అయితే ఉంటాయన్నమాట, జ్యూసీ జ్యూసీగా. ఇక ఇవి వేడిగా ఉంటే పాకం కూడా కొద్ది గోరువెచ్చగా ఉండిద్దిగా, అందుకని పాకం పీల్చితే ఒక గంట సేపు పాకంలో ఉంచేస్తే మాత్రం ఇక నెక్స్ట్ మళ్ళీ మనం బెజ్జాల గిన్నెలో వేసుకోవాలి. పాకం అంతా కూడా తీర్పు మనకి ట్రైల్లో పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇక మొత్తం కూడా అలా నొక్కాలి జన్నాతో లోపలికి నొక్కితే మొత్తం కూడా పాకం అయితే పీల్చుకుంటాయి అనమాట మొత్తం. ఇక లోపల పొరల పొరల్లోకంటూ పాకం వెళ్ళి సూపర్ అయితే టేస్ట్ అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది. ఇక ఈ ఫ్లవర్ కాజాలు కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. ఇక ఇలాంటి వీడియోలు మీకోసం ఇంకెన్నో పెట్టాలనుకుంటున్నాం.